కావ్య రాజు అయితే వాళ్ళకి తెలిసిన పోలీసుతో అయితే మాట్లాడుతూ ఉంటాడు. దొరికాడా, నెంబర్ ట్రేస్ చేశారా అని అయితే అడుగుతూ ఉంటాడు రాజు. ఆ మాటలకి ట్రేస్ చేశాం రాజు, కానీ అది ఫేక్ నెంబర్ అని తెలిసింది. ఆ బైక్ వాడిది ఫేక్ నెంబర్ అనేది అనేసరికి ఇప్పుడు ఎలా మరి వాడిని ఎలా అయినా కనుక్కోవడం అవ్వదా అని అంటే <clears throat> చాలా కష్టం. కానీ ఒకటే ఉంది, వాడి బండి సిగ్నల్స్ దగ్గర అవుతుంది కదా, దాన్ని బట్టి వాడిని ట్రేస్ చేయొచ్చు. వాడిని పట్టుకుంటే వాడి వెనకాతల ఎవరున్నారో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అందుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే ఆ పని చేయొచ్చు కదా అని అయితే అంటూ ఉంటాడు రాజు. ఆ మాటలకి అది చాలా పెద్ద ప్రాసెస్ రాజు, కానీ చేస్తాను, కానీ కొంచెం టైం పడుతుంది అనేది అంటూ ఉంటాడు. టైం ఎంత పెట్టినా పర్వాలేదు, కానీ నాకు ఇన్ఫర్మేషన్ కావాలి, వాడు వెనకాతల ఇదంతా ఎవరు చేశారో తెలియాలి అనేది అంటూ ఉంటాడు రాజు. ఆ మాటలకి కావ్య ఈ ఇన్ఫర్మేషన్ దొరుకుతుందో లేదో అని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది. నేను చెప్పితే నమ్మలేదు కదా రుద్రాణి, ధాన్యలక్ష్మి ఇప్పుడు చూడు వీళ్ళు అదే చేస్తున్నారు. ఆస్తులన్నీ ఇక్కడ తాకట్టు పెట్టేసి వాళ్ళు చక్కగా అమెరికా చెక్కేద్దాం అనుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి అపర్ణ అయితే చాలా సీరియస్గా రుద్రాణి కాసేపు చూస్తూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే నేను చెప్పింది నిజమే, కావాలంటే మీరు కూడా వాళ్ళే అడగండి అనేది అంటూ ఉంటుంది. రాజు కావ్య ఇక్కడ ఆస్తులన్నీ తాకట్టు పెట్టేసి వాళ్ళిద్దరు మాత్రం అమెరికా వెళ్ళాలని చూస్తున్నారు అనేది అంటూ ఉంటుంది. అలా అనేసరికి అపర్ణ వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. దీని బుద్ధి ఎప్పుడూ మారదని చెప్పేసి స్వప్నను ఇంద్రాదేవి అయితే రుద్రాణి కాసేపు కోపంగా చిరాగ్గా చూస్తూ ఉంటారు.